ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. గోపికలకు గర్వభంగం చేయడానికి కృష్ణయ్య అక్కడికక్కడే వారి నుంచి మాయమైపోయాడు. వియోగ దుఃఖాన్ని భరించలేకపోయారు గోపభామలు. కృష్ణునికై అన్ని దిక్కులు వెతకసాగారు. కృష్ణుడు కనిపించక తీవ్ర వ్యధకు గురి అయ్యారు. విరహతాపం పెరిగిపోయింది. కృష్ణుడు కనిపించాడా, కృష్ణుడు కనిపించాడా అని వృక్షాలను, చెట్లను, మొక్కలను, లతలను, పూపొదలను, ఝుంకారం చేసే తుమ్మెదలను, పూలను అడుగుతూ పిచ్చివారైపోయారు. కృష్ణయ్య కనిపించలేదు. ఏం చెయ్యాలో తోచక కృష్ణయ్య లీలలు స్మరించుకుంటూ వారే కృష్ణస్వామిగా మారి ఆయన లీలలు ప్రదర్శించుకుంటూ ఒకరినొకరు అభినందించుకుంటూ కృష్ణుని కోసం వెతుకుతున్నారు. ఇంతలో వారందరికీ కృష్ణునిపై అనుమానం వచ్చేసింది. కృష్ణయ్య వేరే స్త్రీతో వెళ్ళిపోయినట్లుగా. అలానే వారికి ఆ గుర్తులు కూడా కనిపించసాగాయి. వారి మాటలు వినిపించసాగాయి. వారి భక్తి అలాంటిది. కృష్ణయ్య పాదచిహ్నాలు వారికి కనిపించాయి. ఇక వారి అనుమానమే నిజమైంది. అదే భావనతో వారు ఆ పాదముద్రల వెంట పరిగెత్తసాగారు కృష్ణయ్యను చేరాలని. ఎంత వెతికినా కనిపిస్తే కదా మన మురళీకృష్ణుడు. యమునా తీరానికి చేరారు. కృష్ణయ్య గుణాలు గానం చేస్తూ భగవంతుని ప్రార్థించసాగారు కృష్ణయ్య దర్శనం కోసం. శ్రీమద్భాగవతం దశమ స్కంధం 32వ అధ్యాయం. శ్రీకృష్ణుడు గోపికలకి ప్రత్యక్షమగుట. శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, ఈ విధంగా పాడుతూ అనేక రకాలుగా విలపిస్తూ శ్రీకృష్ణుడి దర్శనం పైన గల కుతూహలంతో గట్టిగా రోదించసాగారు గోపికలు. ఆ సమయంలో చిరుమందహాసంతో నిండిన ముఖారవిందంతో పీతాంబరాలు ధరించి వనమాల వేసుకుని సాక్షాత్తు కామదేవుని కూడా మోహితుడిని చేసేటటువంటి సూరసేనుడి పౌత్రుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోపికల మధ్య ప్రత్యక్షమయ్యాడు. ప్రాణం వచ్చాక మృతకుడికి అన్ని అవయవాలలో చైతన్యం వచ్చినట్లుగా ప్రేమతో కూడిన సంతోషంతో పులకించిన వారై ఆ అబలలు తమకు ప్రియాతి ప్రియమైన కన్నయ్య రావడం చూసి వెంటనే లేచి నిల్చున్నారు.
ఒక గోపిక శ్రీకృష్ణుడి కరకమలాన్ని తన చేతితో ప్రేమగా పట్టుకుంది. ఇంకొక గోపిక శ్రీకృష్ణుడి చందనాలంకృతమైన భుజంపైన తన భుజాన్ని ఆనించింది. ఒక సన్నని నాజూకైన నడుము కల స్త్రీ ఆయన నములుతున్న తాంబూలాన్ని తీసుకుని తినసాగింది. ఇంకో గోపిక ఆయనను చూసి ప్రేమావేశంతో తన స్తనాలని ఆయన చరణకమలాలకి తగిలించసాగింది. మరొక వనిత కనుబొమ్మలు పైకి పెట్టి నమ్రత నిండిన కోపంతో కలత చెంది పళ్లతో తన పెదాన్ని త్రొక్కిపెట్టి ఆయన పైన ప్రేమతో కూడిన వక్రబుద్ధితో బాణాలు సంధిస్తున్నట్లుగా చూసింది. మరో గోపిక అరమోడ్పు కన్నులతో చూస్తూ ఆయనని తన మనసులో ఉంచుకుని కళ్ళు మూసుకుని ఆయనని ఆలింగనం చేసుకుని పులకాంకితులైన మిగతా గోపికలలాగా మహదానందంలో మునిగిపోయింది. ఓ రాజా, అదే సమయంలో శ్రీకృష్ణుడు ఆ శోకంతో నిండిన గోపస్త్రీల మధ్యలో పరమాత్మ తన సత్వాది గుణాలతో శోభిల్లునట్లుగా ఎంతో శోభతో విరాజిల్లాడు. ఆ తర్వాత గోవిందుడు ఆ గోపికలనందరినీ తన వెంట తీసుకుని యమునా నది ఒడ్డుకు చేరాడు. అక్కడ గోపికలు ఆయన పైన వలపులు వలకపోస్తూ వారి మనోరథం ఈడేరగా తమ కుచాలకు పూసుకున్న గంధం అంటుకున్న పైటలను క్రిందపరిచి శ్రీకృష్ణుణ్ణి ఆ ఆసనం పైన కూర్చోబెట్టగా వారి మధ్య ఆయన తారల మధ్య చంద్రుడిలా శోభిల్లాడు. అప్పుడు ఆ గోపికలు ఆయనతో ఇలా చెప్పసాగారు. ఓ గోవిందా, ఈ జగత్తులో ఎంతమంది పురుషులు తమను వాంఛించిన వారిని ఉపేక్షించకుండా ఆరాధిస్తారు? తమని ఆరాధించే వారిని అలాగే ఆరాధించని వారిని వాంఛించకుండా ఉంటారు కదా. ఈ అందరి పురుషులలో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు? దయతో మాకు అర్థమయ్యేలా చెప్పండి. వారి ప్రశ్న విని కన్నయ్య వారితో ఈ విధంగా చెప్పాడు. ఓ సఖులారా, ఏ పురుషులు ఎవరు ఒకరిని ఒకరు పొగుడుకుంటారో వారు స్వార్థపరులు. ఆ ఆరాధనలో స్నేహము, సుఖము, ప్రేమ, ధర్మము ఏమీ ఉండవు. ఎందుకంటే అలా సేవించడం కేవలం తమ స్వార్థం కొరకే. కానీ ఎవరు తమని సేవించని వారిని కూడా ప్రేమగా చూస్తారో వారు దయ మరియు ప్రేమ ఉన్నవారు. ఎలాగంటే ఏ తల్లిదండ్రులు తమ పుత్రునిపైన కృప మరియు ప్రేమ చూపిస్తారో అటువంటి దయ చూపించే వారిలో నిజమైన ధర్మం ఉంటుంది. ఎంతోమంది పురుషులు తమను ప్రేమించే వారిని కూడా పట్టించుకోరు.
ఇంకా తమను ప్రేమించని వారి సంగతి వేరే చెప్పాలా? ఇటువంటి వారు నాలుగు రకాలు. తమ ఆత్మలోనే రమించేవారు మొదటి రకమైతే, రెండోవారు పరిపూర్ణ మనోరథం కలిగి ఏమీ ఆశించని వారు, మూడో రకం కృతజ్ఞత లేనివారు, ఇక నాలుగవ రకం గురుద్రోహులు. ఓ సఖులారా, నేను వీరిలో ఎవరినీ కాను. నేను కేవలం దయ, ప్రేమ కలవాడిని. ఎందుకంటే ఎవరు నన్ను ఆరాధిస్తారో వారు నా భక్తులు. వారి ధ్యానం నిరంతరంగా నాలోనే ఉండాలి. అందుకని నేను ఈ కారణం వల్ల నన్ను ఆరాధించే వారిని కూడా నేను చేరుకోను. ఎలాగంటే, నిర్ధనుడి ధనం పోయినా ఆ ధనంపైనే చింతతో ఎలా వ్యాకులుడు అవుతాడంటే దానివల్ల వాడి ఆకలి దప్పులు కూడా పూర్తికావు. వాడికి కేవలం ధనం యొక్క చింత ఎప్పుడూ ఉంటుంది. ఈ విధంగా మీరందరూ నా కోసం మీ బంధువులందరినీ పరిత్యజించారు. మీకు నా పైన ధ్యానం నిరంతరం ఉండాలని నేను అంతర్ధానమయ్యాను. మీ ప్రేమకి పరీక్ష పెడుతూ మీ ప్రీతికరమైన మాటలు వింటూ ఉన్నాను. అందుకని ఓ ప్రియులారా, మీరందరూ నన్ను దోషిగా అనుకోవద్దు. ఇల్లు అనే సంకెళ్లను తెంపుకుని మీరు నాకు చేసిన సేవకి రుణపడి ఉంటాను. ఈ రుణం మీ మంచి నడవడికతోనే తీరిపోవాలి, కానీ నేను తీర్చుకోలేను. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 32వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 33వ అధ్యాయం గోవిందుడి రాసలీలలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.